ప్రస్థానం అనే సినిమాలో క్లైమాక్స్లో సాయి కుమార్ డైలాగ్స్ ఉంటాయి. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒకటే అహం అని. అహం అంటారు. రాజకీయాలకు అండ్ ప్రస్తుత రాజకీయాలకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యే డైలాగ్స్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. లేకపోతే చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీని తీవ్రంగా ద్వేషించిన మనుషులు, తీవ్రంగా ద్వేషించిన, వ్యతిరేకించడం వేరు, నేను ద్వేషించడం గురించి అంటున్నా, తీవ్రంగా ద్వేషించిన మీడియా, ద్వేషించిన మనుషులు, జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించిన మనుషులు, ద్వేషించిన మీడియా, వాళ్ళే ఇప్పుడు షర్మిల గారికి స్నేహితులయ్యారు. ఇంక మరి ఆ డైలాగ్స్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వవా? అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒకటే అహం అని. సరే, కారణాలు పర్పస్ గురించి నేను మాట్లాడతలేను, ఏ విధంగా పాత్రల స్వభావాన్ని గురించి అంటూ ఉన్నా. లేకపోతే CM Ramesh Telugu Desam party MP, సరే బీజేపీలో ఉన్నారా, సరే ఎక్కడున్నా చంద్రబాబు నాయుడు గారి మనిషే కదా తను, టీడీపీలో ఉన్నా లేదు బీజేపీలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానేగా ప్రతి అడుగు ప్రతి రాజకీయం అదిగే ఏం చేసినా కూడా. ఇప్పుడు అదే సీఎం రమేష్కున్న సొంత విమానంలో మొన్న మాట్లాడుకున్నాం, ప్రశాంత్ కిషోర్ నారా లోకేష్ దాంట్లోనే అప్ అండ్ డౌన్ చేశారు. తాజాగా నిన్న కూడా షర్మిల గారు హైదరాబాద్ నుంచి అదే విమానంలో ఇడుపులపాయ వెళ్ళారు, సీఎం రమేష్ సొంత విమానంలో ఇడుపులపాయ వెళ్ళి మళ్ళీ నాకు తెలిసి ఈరోజు ఇడుపులపాయ నుంచి విజయవాడ, అక్కడి నుంచి గన్నవరంకి వచ్చి గన్నవరం వరకు, గన్నవరం నుంచి ఢిల్లీకి కూడా మోస్ట్ ప్రాబ్లం అదే ప్రత్యేక విమానం ఉపయోగిస్తూ ఉన్నట్లున్నారు. ఆయన చేకూరుస్తున్నారు ఆయన సొంత విమానం అంతే. మరి ఏంటిదంతా అని అంటే మళ్ళీ ఆ ప్రస్థానం సినిమాలో లాస్ట్ డైలాగ్ పదే పదే అదే గుర్తుకు తెచ్చుకోవాలి. అంతకుమించి వేరే ఆన్సర్లు కనపరావు ఇక్కడ, అంతకుమించి వేరే ఆన్సర్లు కనపరావు. అండ్ షర్మిల గారు కూడా ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయారు. ఆమె క్యాంపుకు సంబంధించిన ప్రతి మెసేజ్, ప్రతి సమాచారము తెలుగుదేశం పార్టీ అధికారిక ఛానల్ వారాంత పలుకులో తెలిసిపోతుంది. ఈమె ప్రతి షెడ్యూల్, ప్రతి అడుగు వాళ్ళకి తెలిసిపోతుంది. ఎవ్రీథింగ్ వాళ్ళే రిపోర్ట్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు వైఎస్ను, వైఎస్ ఫ్యామిలీని ఏ విధంగా ద్వేషించారో ద్వేషిస్తారో అందరికీ తెలుసు. సీఎం రమేష్ అందరికీ తెలుసు. బట్ ఆయనే సొంత విమానం చేకూరిస్తే షర్మిల గారు అందులోనే ప్రయాణం సొంతంగా అట్లా. సో సరే, తాను కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా చేరిపోయిన తర్వాత రేపేమో అండ్ ఆమె బాధ్యతలు ఏంటి అన్నది ఒకసారి చూసిన తర్వాత నెక్స్ట్ ఎన్నికల్లో ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఒక అంచనాకు రావచ్చు. చూద్దాం.